Yadadri Bhuvanagiri జిల్లా మోత్కూర్ మున్సిపాలిటీ పరిధిలోని సమస్యలపైన సిపిఎం పార్టీ పోరుబాటలో భాగంగా ధర్నా నిర్వహించారు. ఇక సమస్యను వెంటనే పరిష్కరించాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రోడ్డు విస్తరణ పనులు తక్షణమే పూర్తి చేయాలని కోరారు. ఇక రెండు కోట్లతో నిర్మాణం చేపట్టిన దోబీ ఘాట్ అసంతృప్తిగా ఉందని ఇక దానిని పూర్తి చేయాలని అన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని సమస్యలను కూడా వెంటనే పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్ను కలిసి వినతిపత్రం అందజేశారు.
మరి బీటీ రోడ్డు వేస్తామని మరి ప్రభుత్వం తీసి దాదాపు సంవత్సరం గడుస్తున్నా మరి అది ఎక్కడిదక్కడనే ఆగింది. ప్రజలకు కానీ రవాణా సౌకర్యాలు కానీ ఇబ్బంది ఏర్పడుతుంది, వ్యాపారస్తులకు కూడా ఇబ్బంది ఉంది. వెంటనే ఆ పని వేగవంతం చేసి పూర్తి చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి మోత్కూరు పట్టణ కేంద్రంలో బద బజారున గుంతలు, వర్షాకాలం వచ్చి గుంతలు బురదలు మరి నీళ్లు నిలిచినటువంటి పరిస్థితి, తక్షణమే గుంతలు పూడ్చాలని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోతున్నాం. వీధి లైట్లు కూడా వెంటనే వేసి మరి ఆ సమస్య కూడా పరిష్కరించాలని కోరుతున్నాం. మోత్కూరు పరిధిలో ఉన్నటువంటి రజక వాడలో దోబిగాడు నిర్మిస్తామని దాదాపు సంవత్సరం గత ప్రభుత్వం సంవత్సరం క్రితమే మరి అక్కడ పనులు చేపట్టి రెండు కోట్లతో ఆ పనులు చేపట్టి అక్కడ మరి రేకులు సెట్ చేసి ఇవ్వడం జరిగింది. ఎక్కడ వ్యవస్థ అక్కడ ఆగింది. వెంటనే ఆ దోబిగాడును పూర్తి చేసి అక్కడక్కడ రజకులు ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేయాలని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోతున్నాం. పరిశుద్ధం చేయాలని.